EVM అంటే ఎలా పడితే అలా, ఎవడు పడితే ఆడు, ఒకటి బదులు ఇంకొకడు ఓట్లేసేయకుండా ఎవరి ఓటు వాళ్లే, ఎవరికి వేయాలో వాళ్ళకే వేసే మెషిన్. ప్రజాస్వామ్య భారతదేశంలో దేశానికి, రాష్ట్రాల అసెంబ్లీలకు, చివరికి మున్సిపాలిటీలు, పంచాయతీలకు, ఆఖరికి ఏ అసోసియేషన్ ఎన్నికలైనా మొదటి నుంచి బ్యాలెట్ పేపర్లోనే జరిగేవి.
అభ్యర్థులందరి పేర్లు వాళ్ళ పార్టీల గుర్తులతో ఆ పేపర్ ఉండేది. మనకి నచ్చిన అభ్యర్థి గుర్తు మీద స్టాంపు వేసి బ్యాలెట్ బాక్స్లో పడేయడమే.
అలా ఎంతమంది ఓటర్లు ఉంటే అన్ని, అంతకంటే ఎక్కువే కొన్ని కోట్ల బ్యాలెట్ పేపర్లు ప్రింట్ చేసి అందుబాటులో ఉంచాలి. తర్వాత కౌంటింగ్ రోజు ఒక్కో బ్యాలెట్ బాక్సు తీసి ఓట్లు లెక్కించాలి. ఈ ప్రక్రియకి చాలా ఖర్చు, సిబ్బంది, సమయం అవసరమయ్యేది.
అంతేకాకుండా ప్రతి దాంట్లో మైనస్లు ఉన్నట్లే ఈ సిస్టంలో కూడా ఎన్నో. హ్యాపీగా రిగ్గింగ్ చేసుకోవచ్చు, బ్యాలెట్ బాక్సులు ఎత్తుకెళ్ళిపోవచ్చు,
తగలెట్టేయచ్చు, తద్వారా గెలవచ్చు, లేదా ఎలక్షన్ రద్దు చేయించవచ్చు, ఇంకా ఎన్నో. అందుకే అలాంటి వాటికి ఆస్కారం లేకుండా పరిశోధించి, పరిశ్రమించి, సాంకేతికత పెద్దగా వాడకుండా అయినా సాంకేతికంగా అద్భుతంగా పనిచేసేలా సింపుల్గా, సూపర్గా, తిరుగు లేకుండా దేశీయంగా దేశీయ ప్రభుత్వ కంపెనీ భారత్ ఎలక్ట్రికల్స్ ఈ ఈవీఎంలను, అదే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లను తయారు చేసింది. ప్రయోగాత్మకంగా వాటిని పరీక్షించి, పరిశీలించి విడతల వారీగా దేశవ్యాప్తంగా ఈ ఈవీఎంలను విస్తరించి మొత్తంగా బ్యాలెట్ స్థానంలో వీటిని అందుబాటులోకి తెచ్చి వీటితోనే గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నికలు నిర్వహిస్తున్నారు.
మొదట్లో వీటి తయారీకి ఖర్చైనా వీటిని ఎన్నిసార్లైనా ఎన్ని సంవత్సరాలైనా మళ్ళీ మళ్ళీ ఉపయోగించుకోవచ్చు కాబట్టి అది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఓన్లీ. దాంతో ఎన్నికల నిర్వహణ ఖర్చు తగ్గింది, మ్యాన్ పవర్ అవసరం తగ్గింది, ఓటింగ్లోను కౌంటింగ్లోను సమయం తగ్గింది.
ఒకప్పుడు బ్యాలెట్ పోలింగ్లో రోజుల తరబడి రాత్రి పగలు ఓట్ల లెక్కింపు సాగితే ఇప్పుడు ఒకే రోజులో ఫలితం వచ్చేస్తుంది, ఎంత పెద్ద ఎన్నికైనా.
ఈ ఈవీఎంలు wireless and networkless, only బ్యాటరీతో, బ్యాటరీ ఛార్జింగ్తో మాత్రమే పనిచేస్తాయి.
సో బయట నుంచి వైఫైతో, బ్లూటూత్తో, యూఎస్బి కేబుల్తో దేనికి కనెక్ట్ చేయడానికి కుదరదు. అందుకే టెక్నాలజీ పెద్దగా వాడకుండా అన్నది. దానిలో టెక్నాలజీ పనితీరు లిమిటెడ్గా ఉంటుంది. ఎంత అవసరమో అంతే. ఏ పని కోసం డిజైన్ చేయబడిందో ఆ పనే చేయాలి. ఎవరు ఏ పని చెప్తే ఆ పని చేయదు.
సింపుల్గా చెప్పాలంటే ఓ క్యాల్కులేటర్ లాంటిది. దాని పని అది కరెక్ట్గా చేస్తుంది, తప్పుడు లెక్కలు చేయదు. 2 + 2 = 4 అంటుంది. ఎవరెంత చెప్పినా ఏం చేసినా రిజల్ట్ మారదు, మార్చదు. ఈవీఎం కూడా అంతే. అయినా ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా చాలా పార్టీలు, వ్యక్తులు ఈవీఎంల మీద సందేహాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు.
2011 తర్వాత సుప్రీంకోర్టు సూచన మేరకు పారదర్శకత కోసం ఈవీఎంలను వీవీప్యాట్లతో కలిపి వృద్ధి చేశారు. వీవీప్యాట్ అంటే voter verified paper audit trail. దీన్ని ప్రయోగాత్మకంగా 2014 జనరల్ ఎలక్షన్స్లో వినియోగించారు. తర్వాత 2019లో సుప్రీంకోర్టు ప్రతి నియోజకవర్గంలో వీవీప్యాట్లు కలిగిన 2% ఈవీఎంలను వినియోగించాలని, 2% వీవీప్యాట్లను పారదర్శకత కోసం లెక్కించాలని, అవి ఫైనల్ రిజల్ట్స్తో సరిపోవాలని సూచించింది.
అంటే ఈవీఎంలో ఓట్లు, దానికి అనుసంధానించిన వీవీప్యాట్ స్లిప్పుల్లో ఓట్లు సమానంగా ఉండాలన్నమాట.
అయినా కూడా అందరి అనుమానాల్ని పటాపంచలు చేయడానికి ఎలక్షన్ కమిషన్ ఏ వ్యక్తి అయినా, సంస్థ అయినా, రాజకీయ పార్టీ ప్రతినిధి అయినా ఈవీఎంలను పరీక్షించుకోవచ్చని, దమ్ముంటే చేతనైతే హ్యాక్ చేసి ట్యాంపర్ చేసి చూపించాలని సవాల్ విసిరింది.
అందుకు ఎవరు సాహసించలేకపోయారు. సాహసించిన సక్సెస్ అవ్వలేకపోయారు. సో ఈవీఎం అంటే ట్యాంపర్ ప్రూఫ్, ఎవరు పడితే వాళ్ళు పెద్ద వేషాలు వేసే మిషన్ కాదు.
అయినా కూడా తాము గెలిస్తే ప్రజాబలంతో గెలిచామని, ఓడిపోతే ఈవీఎంల వల్ల ఓడిపోయామని గొడవ చేయడం, నిందించడం పార్టీలకు పరిపాటైపోయింది. రీసెంట్గా వైసీపీ కూడా అదే పని చేస్తుంది.
తమ పార్టీకి 11 సీట్లే రావడానికి, కూటమికి 161 సీట్లు రావడానికి ఈవీఎంలే కారణమని పదే పదే జగన్, ఆ పార్టీ నాయకులు వాదిస్తూ, ప్రచారం చేస్తూ ప్రజల్ని, కార్యకర్తల్ని నమ్మించడానికి, తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్నారు.
ఒంగోలు శాసనసభ్యుడిగా వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసి ఓడిపోయిన balinenisrinivasareddy తను గెలిచి తీరాలని, పార్టీలో అందరూ ఓడిపోయినా, ఈవెన్ జగనే ఓడిపోయినా తను మాత్రం ఓడిపోయే అవకాశం లేదని, ప్రజా వ్యతిరేకత తనకి వర్తించదని, తన నియోజకవర్గంలో ఈవీఎంలను తిరిగి లెక్కించాలని
ఎలక్షన్ కమిషన్కి దరఖాస్తు చేసుకుని 5 లక్షల ఫీజు కూడా చెల్లించాడు. కానీ ఎలక్షన్ కమిషన్ 100-200 మంది వాలంటీర్ ఓటర్లతో మాక్ పోలింగ్ నిర్వహిస్తానంది.
పోలైన ఓట్లు, లెక్కించిన ఓట్లు ఎవరికి వేశారో అవి సరిపోయాయో లేదో చూసుకోవాలంది. ఈ పద్ధతిలో కూడా ఈవీఎంలు కరెక్ట్గా పనిచేసినట్టే కదా. కానీ బాలినేని మాక్ పోలింగ్ కాదు, తన నియోజకవర్గంలో వినియోగించిన అవే ఈవీఎంలను తిరిగి లెక్కించాలని హైకోర్టుకి వెళ్ళాడు. నాకు ఆ కోకే కావాలి, నాకు ఆ కోకే కావాలి అన్నట్టు. మరి హైకోర్టు ఏం చెప్తుందో చూడాలి. ఏదేమైనా వాళ్ళ పిచ్చి కానీ జనాల్ని ఇంకా పిచ్చోళ్ళు అనుకుంటున్నారు. అలా ఓట్లేసిన జనాల్ని 5 సంవత్సరాలు పిచ్చోళ్ళని చేశారనే పిచ్చి కుదిర్చారు 11 సీట్లతో. అయినా క్యాలిక్యులేటర్లో లెక్కలు తప్పు అంటున్నారు వీళ్ళు. అదే ఈవీఎంలదే తప్పు అంటున్నారు. వాటితో ఎవరో తప్పు చేయించి వాళ్ళని ఓడించి ఎదుటి వాళ్ళు గెలిచేలా వాటిని మార్చారంటున్నారు. వీళ్ళింకా మారరు.
అలా అయితే మోడీ ఎలక్షన్ కమిషన్కి చెప్పి, ఎలక్షన్ కమిషన్ EVMలు తయారు చేసే వాళ్ళకి చెప్పి బీజేపీకి ఫుల్ మెజారిటీ వచ్చేలా నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల సపోర్ట్ అవసరం లేకుండా చేసుకునేవాడు కదా.
ఇన్ని సంవత్సరాల నుంచి కర్ణాటకలో, మహారాష్ట్రలో, ఢిల్లీలో, ఆఖరికి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వమే ఉండేది. ఎంపీలుగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా ఓడిపోయేవాళ్ళు. చనిపోయేదాకా మోడీనే PM.
So EVMలను నిందించడం మాని ఆత్మ పరిశీలన చేసుకోండి. పిచ్చి తగ్గించుకుని పార్టీలని ప్రక్షాళన చేసుకోండి.